Hello everyone, welcome back to my channel.
Maker pakoda.
ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ పోసి నీళ్ళు మరిగిన తర్వాత మీల్ మేకర్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నీళ్ళల్లో వేసిన దాన్ని బాగా గట్టిగా పిండుకొని
ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
దీన్ని మిక్సీ జార్కి పట్టుకోవాలి. కొద్దిగా బరగ్గా వేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి.
ఎన్ని?
ఒక 2 గడ్డలు, మీడియం సైజు గడ్డలు. అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకుని వేసుకోవాలా. పుదీనా వేసుకోవచ్చు, వేసుకునేవాళ్ళు. మేమైతే స్కిప్ చేసేసాం. అందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
గరం మసాలా వేసుకోవాలి.
సరిపడా ఒక 3-4 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక 5 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. రుచికి సరిపడా వేసుకోవాలి.
సాల్ట్.
అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని నూనె బాండీలో పోసుకొని కాగిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని వేసుకోవాలి.
ఈ మిశ్రమం మరీ ముద్దగా కాకుండా నూనెలో వేసిన తర్వాత విడిపోకుండా ఉండడానికి కొద్దిగంత శనగపిండి వేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలా మీల్ మేకర్ పకోడా. అంతే, ఎంతో రుచికరమైన meal maker pakoda is ready to eat. If you like this video, please subscribe to my channel. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Thanks for watching. Bye.